హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు తలకాయ కూర చేసుకుందామని ఒక తలకాయ తీసుకొని కాపి ఇట్లా కాలుస్తారండి. కాల్చి ఇట్లా కొట్టించుకొని వస్తే 2 కిలోల తలకాయ కూర ఉన్నదండి. దానికి 2 ఉల్లిపాయలు, ఒక 2 ఇంచులంత అల్లము, ఒక ఎల్లిగడ్డ మొత్తం ఒలుసుకుంది, కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు తయారు చేసుకునే విధానం. ఇప్పుడు ఇంకా నూనె వేసుకుందాం. 5 టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నానండి. వేడిగా నియ్యాలి. నూనె వేసుకున్నా కదండి, బగారన్నంలో వేసుకునే ఆకులు, ఇలాచి ఒక 6, ఒక 10-12 మిరియాలు, తోక మిరియాలు, లవంగాలు, సాజీర, ఇవన్నీ ఇలా వేసుకోవాలి. అట్లా వేగే వరకు వెల్లుల్లి, ఉల్లిపాయలు చాప్ చేసుకుందాం. ఇట్లా చాప్ చేసుకున్నానండి. మనము చేతితో ఎంత సన్నగా కట్ చేసుకున్నా కానీ ఇంత సన్నగా రాదండి. ఇగో ఇప్పుడు ఇది బాగా షార్ప్గా ఉంటుందండి, దీనిలో ఉండగా తీసేసుకోవద్దు. ఉల్లిపాయ ఇట్లా వేగినాక మంచిగా ఎర్రగా వేగింది కదండి. ఇవి వేగినాక పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. ఫ్రెష్గా తెచ్చుకుంది.
ఇట్లా వేసుకున్నాక కొత్తిమీర పుదీనా వేసుకున్నాక 2 స్పూన్లు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు తలకాయ వేసుకోవాలి. తలకాయ కూర. తలకాయ కూర స్కిన్ ఉంటేనే మంచిగా ఉంటుందండి. స్కిన్ లేకుంటే తెచ్చుకుంటారు కానీ టేస్ట్ స్కిన్ ఉంటేనే. నూనెలో వేగనివ్వాలి. ఇంకా 2 నిమిషాల తర్వాత ఒక 4-5 రెమ్మలు కరివేపాకు, నూనెలో మంచిగా వేగింది తలకాయ, నీరు మొత్తం పోయింది. 4, 5, 5 స్పూన్ల కారం, 3 స్పూన్లు ఉప్పు.
ఉప్పు కారం మంచిగా ముక్కకు పట్టలాగా చిన్న మంట మీద ఉడకనియ్యాలి. ఇట్లా నూనెలో మంచిగా వేగినాక ఇప్పుడు వేడి నీళ్ళు ఇట్లా నీళ్ళు వేసుకొని 1.5 లీటర్న్నర నీళ్ళదానికి వేసిండండి. ఇప్పుడు డ్రైగా వేయించుకున్న గసగసాలు, ఎండు కొబ్బరి, జీలకర్ర, చెత్త సోంపు, 2 టేబుల్ స్పూన్లని ధనియాలు, ఇవన్నీ షాలో ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న ఇవన్నీ వేయించుకొని పొడి చేసుకున్న మిశ్రమము. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేడి నీళ్ళు వేసి నానబెట్టుకున్నానండి. ఈ చింతగుజ్జు వేసుకుందాం. ఇప్పుడు విజిల్ పెట్టుకొని ఒక 10 విజిల్ తీద్దామండి. 10 విజిల్లు వచ్చినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మంచిగా రెడీ అయిపోయింది తలకాయ కూర. చేయి పెడతారంటే కాలుతుంది.
ఇక విడిపోయింది, మంచిగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కొంచెం కస్తూరి మెంతి, ఒక స్పూను గరం మసాలా, కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే అండి, తలకాయ కూర రెడీ. తలకాయ కూర రెడీ అయిపోయింది కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా బాగుంటుంది, ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి.